ఓం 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 యుక్తాహార విహారాయ వివిక్తస్థలవాసినే ప్రేమానంద యతీంద్రాయ గురుదేవాయ తే నమః. ఓం brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami tapovanamu ashramamu సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami గురుదేవుల పాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. మాఘ పురాణము ఇరవై ఆరవ అధ్యాయము. సులక్షణ మహారాజు చరిత్ర. సూర్యవంశపు రాజులలో శ్రేష్ఠుడగు సులక్షణ మహారాజు వంగదేశమునకు ప్రభువు. ఈతనికి నూరుగురు భార్యలు కలరు. ఇతడు ప్రజలను కన్నబిడ్డల వలె చూసుకొన చూసుకొని పరిపాలించే ధర్మప్రభువు. ధైర్య సాహసాలలో మేటి, మహాబలవంతుడు, శూరుడు. ఈతని ఏలుబడిలో ప్రజలు సుఖశాంతులతో సంతోషముగా నుండేవారు. ప్రజోపయోగ పనులెన్నింటినో చేసి ఖ్యాతి గడించాడు. దయా దాక్షిణ్యాలు దాన ధర్మాలు చేసి ధర్మప్రభువుగా ప్రసిద్ధికెక్కాడు. ప్రజల కష్టాలను తనవిగా భావించి వారిని ఆదుకునేవాడు. ఈతని పరిపాలనలో చోరభయత్వాలు మచ్చుకైనా కానవచ్చేవి కావు. ఈ ధర్మప్రభువు నిత్యము ఐశ్వర్య సంపదలతో తులతూగుతూ ఉండేవాడు. ఎంత ఉంటే ఏమి లాభం? అంతటి ధర్మప్రభువుకు కూడా సంతానలేమితో బాధపడుతుండేవాడు. పుత్ర సంతానం లేకపోవడం అతన్ని కృంగదీస్తుండేది. పుత్రులు లేని వారికి పున్నామి నరకమే గతి అనుకుంటూ బాధపడేవాడు. అపుత్రస్య గతిర్నాస్తి అని అంటారు కదా పెద్దలు. పుత్రులు లేకపోవడంతో ఆ ప్రభువు పలు విధములుగా చింతిస్తూ ఉండేవాడు. ఒకనాడు సులక్షణ మహారాజు దీనికి తరుణోపాయం తెలుసుకొనదలచి నైమిషారణ్యమునందు యజ్ఞయాగాదులు తపస్సులు చేసుకొను మునిశ్రేష్ఠుల వద్దలకు పోయి తనను తాను పరిచయం చేసుకున్నాడు. మహర్షులారా, నేను ఈ దేశ చక్రవర్తిని, నన్ను సులక్షణ మహారాజు అంటారు. మాది సూర్యవంశము. నాకు నూరుగురు భార్యలు అయినను నాకు సంతానము లేదు. పుత్రులు లేకపోవడంతో మిక్కిలి బాధపడుతున్నాను. నాకు పుత్ర సంతానం కలుగుట ఎట్లు? పుత్రులు లేని వారు పున్నామి నరకము నుండి బయటపడలేరందురు కదా. కావున నాకు పుత్ర సంతానము కలుగు మార్గమేదైనా చెప్పి పుణ్యం కట్టుకోండి అంటూ నమస్కరించి పరిపరి విధాలా ప్రాధేయపడ్డాడు. మహారాజు దీనాలాపములో ఆలకించిన మునిశ్రేష్ఠులు జాలిపడి, మహారాజా, ఎవరైనను పుత్రహీనులగుటకు వారి పూర్వజన్మమే కారణము. నీవు పూర్వజన్మలో కూడా రాజువే అయినను ఏనాడు మాఘమాసములో ఒక్కసారైనను నదీ స్నానము చేయలేదు. మాఘమాసమును పూర్తిగా నిర్లక్ష్యం చేసితివి. నీవు పూర్వజన్మములో ఏ ఒక్క బ్రాహ్మణునికైనను ఒక్క గుమ్మడికాయను కూడా దానమివ్వలేదు. బ్రాహ్మణులకు గుమ్మడికాయ నిచ్చుటలో గల ఆంతర్యము గ్రహించలేదు. మాఘమాసములో శుద్ధ సప్తమి తిథియందు ఎవరు గుమ్మడికాయ దానము చేసుదురో వారికి తప్పక పుత్ర సంతతి కలుగును. ఇవేమియో నీవు పూర్వజన్మములో చేయనందున నీకీ జన్మలో పుత్ర సంతానము కలుగలేదు. అయినను నీవు మా ప్రభువు అగుటచే ఇదిగో నీకొక ఫలమును ఇస్తున్నాము. దీనిని తీసుకొని వెళ్ళి నీ నూరుగురు నీ దీనిని తీసుకుని వెళ్ళి నీ నూరుగురు నూరుగురు భార్యలచే తినిపించుము, నీకు మేలు కలుగుగలదు అంటూ మంత్రించిన ఒక పండును ఇచ్చారు. రాజా ఆ ఫలమును మహాప్రసాదముగా భావించి తన అంతఃపురానికి తీసుకుని పోయాడు. మహారాజు అంతఃపురంలో ప్రవేశించి భార్యలకు తాను తెచ్చిన మంత్రించిన ఫలమును గురించి వివరించి చెప్పాడు. భోజనం చేసిన తరువాత పండును ఆరగించమని చెప్పి తన పూజాగదిలో దాన్ని ఉంచాడు. అందరూ భోజనానికై భోజనశాలకు వెళ్ళారు. మహారాజు మిగిలిన మహారాజు మిగిలిన భార్యలతో భోజనానికై వెళ్ళటం గమనించిన కడపటి భార్య మిక్కిలి ఆశతో ఆ పండును తానే తినదలచి మరొక మార్గం గుండా పూజాగదిని చేరి మహారాజు భద్రపరిచిన మంత్రఫలమును కాజేసింది కాజేసింది. ఎవరికీ తెలియకుండా మంత్రఫలమును భుజించి మరలా మిగిలిన భార్యలతో కలిసి ఏమీ తెలియదాని వలె మామూలుగా అందరితో పాటు కలిసి తిరగసాగింది. మహారాజు తన భార్యలతో సహా భోజనం ముగించి మంత్రించిన ఫలము కోసం చూసేసరికి ఏముందక్కడ?
ఒక్క బంగారు పళ్ళెం తప్ప పండు లేదు. పండు కోసం పలుమార్లు వెదకాడు. మహారాజు తీవ్ర కోపముతో అందరినీ అడిగాడు. మాకేం తెలియదన్నా తెలియదన్నారు అంతా. ఎంతో కష్టపడి ఇంతకాలానికి మహామునుల అనుగ్రహం వల్ల పొందిన సంతాన ఫలమును పోగొట్టుకొంటిని గదా అని బాధపడ్డాడు, విలపించాడు. ఆ దిగులుతో కృంగిపోయి మంచం పట్టాడు, కృషించిపోయాడు. ఇదంతా గమనిస్తున్న చిన్న భార్యకు భర్తపై జాలి కలిగింది, పశ్చాత్తాపడింది. భర్తకు నిజం చెబితే గాని తన మనోవ్యధ తీరేటట్టు లేదని తెలుసుకొని ఎవరూ లేని సమయము చూసి భర్త గదిలోనికి ప్రవేశించింది. అలికిడి విన్న మహారాజు ఎవరది అంటూ బిగ్గరగా అరిచాడు. అదిరిపోయింది కడపటి భార్య అయినా ధైర్యం చేసి, నాదా, నేను మీ కడపటి భార్యను, మీతో ఒక నిజం చెప్పాలని వచ్చాను. మీరు పోయిందను పోయింది అనుకున్న మంత్రఫలమును తిన్నదానిని నేనే. మీకు భయపడి మాట్లాడలేకపోయాను, క్షమించండి అంటూ నాథుని పాదాలపై పడి వెక్కి వెక్కి వేడవసాగింది. ఒక్కడైనా వంశాకురం ఉద్భవించబోతున్నందుకు మహారాజు శాంతించి లెమ్మని చెప్పి ఓదార్చి అక్కున చేర్చుకున్నాడు. పుత్రుడు కలగబోతున్నందుకు పుట్టెడు సంతోషముతో చెందిన మహారాజు గారాభంతో కడపటి భార్యను చూసుకొనసాగాడు. కడపటి భార్య గర్భవతి అయి పుత్రుని కనబోతుందని గ్రహించిన మిగిలిన భార్యలు ఈర్ష్య అసూయాలతో ఉడికిపోయారు. ఆమెకు పుత్రుడు కలిగినచో మహారాజు తమను నిర్లక్ష్యం చేస్తాడని భావించారు. రాజు తమను సరిగా చూడడని భావించిన మిగిలిన భార్యలు కుట్ర పన్ని కడపటి భార్య తినే ఆహారములో పెట్టుడు మందును పెట్టారు. పెట్టుడు మందు ప్రభావం వలన కడపటి భార్యకు పిచ్చి ఎక్కింది. కానీ వరప్రసాదమైన కడుపులోని పిల్లవానికి ఏమాత్రం అపాయం కలుగలేదు. పిచ్చి పట్టిన కడపటి భార్య ఒకనాటి అర్ధరాత్రి సమయంలో ఎవరూ చూడకుండా అడవికి పో పారిపోయింది. తాను నిండు గర్భిణి అని కూడా తెలియని పిచ్చిది అడవిలోనే పుత్రుని ప్రసవించింది. ఆమె పుత్రుని ప్రసవించటాన్ని ఒక క్రూరమృగం చూసింది. రక్తపు మడుగులో ఉన్న బిడ్డను వదిలి కడపటి భార్యను ఆహారంగా తినేసింది. రక్తపు మడుగులో పడి రోదించుచున్న పసికందును ఆహారానికై అటూ ఇటూ సంచరిస్తున్న రాజహంసలు చూశాయి. తమ రెక్కలతో బాలునికి విసిరి ఆ పసికందు యొక్క తడిని ఆర్పి ముక్కుతో మెత్తని పీచును తెచ్చి ఆ పసికందుకు పరుపుగా వేసి దాని మీదకు దొర్లించాయి. రాజహంసలు ఆ బాలునికి పండ్లు, గుజ్జు, తేనె తెచ్చి ఆహారంగా ఇస్తూ ఒక సంవత్సరము పెంచాయి. ఇంతలో వేసవికాలం సమీపించడంతో నీరు దొరకక ఆ బాలుని దగ్గరలోనున్న తమ మిత్రపక్షులకు అప్పగించి వెళ్ళిపోయాయి. పక్షులు సంరక్షణలో పెరిగిన బాలుడు ఒకనాడు అటువైపుగా స్నానార్థమై తన ఇద్దరు భార్యలతో వస్తున్న ముని కంటపడడం తటస్థించింది. ముద్దు మోమ్ముతో, బుడిబుడి నడకలతో, ముద్దులొలుకుతూ, మురిపాలతో, హంసలతో కనిపిస్తున్న బాలుని చూడగానే వారు కడు ఆశ్చర్య సంతోషాలతో ఉబ్బి తబ్బిబ్బై తమ వెంట తెచ్చుకొని పెంచుకొనసాగారు. బాలునికి మూడు సంవత్సరాలు నిండాయి. ముద్దు ముద్దు మాటలతో మాట్లాడడం వచ్చింది. ఆ బాలుని చూచి పెద్ద భార్య ఆ బాలును చూచి పెద్ద భార్యరే ఈర్ష్య జనించింది. వీడు నా సవతి కొడుకు అనుకుంటూ ఒకనాడు బాలుడు ఆడుకుంటుండగా ఎత్తుకొని పోయి అడవిలో దిగబెట్టి వచ్చింది. భర్త అడిగినను నాకేం తెలియదు అంటూ నిజాన్ని దాచింది అసూయపరురాలు. మాఘ పురాణము మాఘ పురాణము ఇరవై ఆరవ అధ్యాయము సమాప్తము. ఓం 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 సహనావవతో సహనౌ భునక్తో సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.